నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ఇక్కడ మనకు కనిపిస్తున్నారు మాజీ మంత్రి మల్లారెడ్డి గారు, ప్రస్తుత Medchal BRS MLA Mallareddy. Mallareddy party మారే సూచన ఏమన్నా కనిపిస్తుందంటే చాలామంది మారొచ్చు అన్న ఒక మాటే ఎక్కువ మంది నుంచి వినిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే అసెంబ్లీ మీడియా పాయింట్ దగ్గర చిట్చాట్లో ఆయన మాట్లాడింది ఒకసారి మీకు నేను గుర్తు చేస్తాను. ఆయన ఏమన్నారంటే, రేవంత్ నా మిత్రుడే, ఏదన్నా అవసరమైతే నేను మద్దతు కూడా ఇస్తాను అన్నారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలే హాట్ టాపిక్గా మారిన పరిస్థితి కనిపిస్తోంది. మల్లారెడ్డి గారు పార్టీ మారే అసలు పరిస్థితి ఉందా? ఆయన బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి అసలు వెళ్తారా? బీఆర్ఎస్ను వదిలేంత పని ఆయన చేస్తారా? అంటే ఇప్పుడు ఆయన గత చరిత్ర ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూడాలి. ఎందుకంటే పార్టీ మారతాడా లేదా అని చర్చించాలంటే ఒకసారి ఇట్లా విశ్లేషించాల్సిన అవసరం కూడా కనిపిస్తోంది. మల్లారెడ్డి గారు అసలు టీఆర్ఎస్లోనే పుట్టి పెరిగిన వ్యక్తి కాదు. టీఆర్ఎస్ పార్టీ కంటే ముందు ఆయన తెలుగుదేశం పార్టీలో ఎంపీగా ఉన్నారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. అప్పటికి మంచి మిత్రులే. ఇలా ఎలాంటి గొడవలు మనస్పర్ధలు ఏం లేవు, ఒకే పార్టీలో ఉన్నారు కదా అప్పుడు. అప్పటి నుంచి ఆయన మారిన రాజకీయ పరిస్థితుల వల్ల రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్లోకి వచ్చారు. మల్లారెడ్డి గారు టీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్లో వచ్చిన విషయం కూడా మనకు తెలిసిందే. ఆ తర్వాత ఒకళ్ళ మీద ఒకళ్ళు పార్టీలు మారిన నేపథ్యంలో విమర్శలు చేసుకుంటున్న విషయం కూడా మనకు తెలిసిందే. ఆ తర్వాత కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు కొడంగల్లో. తర్వాత మల్కాజ్గిరి ఎంపీగా పోటీ చేసిన విషయం కూడా మనకు తెలిసిందే. ఆ సందర్భంగా మల్కాజ్గిరి ఎంపీ స్థానంలో మల్లారెడ్డి అల్లుడు పోటీ చేశారు. అప్పటి నుంచి వీళ్ళిద్దరి మధ్య వైరుధ్యం అనేది బాగా పెరిగిపోయింది. ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు, నువ్వు కబ్జా చేసావంటే నువ్వు కబ్జా, నీ అక్రమాలు, తర్వాత నీ కాలేజీలు ఆసుపత్రులంతా కబ్జా కోరని చెప్పి రేవంత్ రెడ్డి గారు అనటం, తర్వాత పెద్ద బ్లాక్ మెయిలర్ నువ్వు అని చెప్పి రేవంత్ రెడ్డి గారిని మల్లారెడ్డి అంటాం. ఒక పీక్ స్టేజ్లో విమర్శలు ప్రతి విమర్శలు ఒక ఆ రోజుల్లో అయితే పెద్ద హాట్ టాపిక్ అనమాట. మీడియాలో వీళ్ళిద్దరి గురించి ఎక్కువ చర్చ, అంత ఘోరంగా విమర్శలు చేసుకున్న పరిస్థితి ఉంది. ఆ తర్వాత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే ఇప్పుడు ఎలక్షన్ ఆయన పిసిసి చీఫ్గా తర్వాత పదవి దక్కింది, తర్వాత ఉధృతంగా ఎన్నికల్లో ప్రచారం చేశారు, ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు. మల్లారెడ్డి గారు అక్కడ గెలిచినప్పటికీ మేడ్చల్లో ఆయన ప్రతిపక్షానికి ఆ పార్టీ పరిమితమైన విషయం తెలిసిందే. ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ ఆయన కబ్జాకోరని చెప్పి, ఆ భూ ఆక్రమణలు చేశారని చెప్పి, ఆయన ఆసుపత్రులు, ప్రైవేటు కాలేజీలు వీటన్నిటికి సంబంధించి అనేక ఆరోపణలు చేసిన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు. ఈ నేపథ్యంలో ఆయన మీద ఏమైనా విచారణకు ఆదేశించే పరిస్థితి కనిపిస్తుందా? ఆయన ఏమన్నా ఇబ్బందులు పెట్టే పరిస్థితి కనిపిస్తుందా? ఇది ఆలోచించే మల్లారెడ్డి గారు రేవంత్ రెడ్డి నా మిత్రుడే, అవసరమైతే ఆయనకు నేను మద్దతు ఇస్తా అనటం దేని విధంగా చూడాలి అంటే, పార్టీలు మారిన చరిత్ర ఉన్నటువంటి మల్లారెడ్డి గారు మళ్ళీ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి ఎందుకు పోరు అనే చర్చ అయితే జోరుగా జరుగుతుంది. ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ కూడా మీకు చెప్పాలి. ప్రైవేట్ యూనివర్సిటీల బిల్లు ప్రస్తుతం పెండింగ్లో ఉన్న విషయం తెలిసిందే. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న నేపథ్యంలో ఇది గట్టెక్కడానికి, ఎందుకంటే ప్రైవేట్ యూనివర్సిటీలు ఉన్నవి ఇద్దరికే ఇద్దరివి బీఆర్ఎస్లో, ఒకటి పల్లారాజేశ్వర రెడ్డి, రెండు మల్లారెడ్డి. కాబట్టి కొంత ప్రభుత్వ సహకారం కూడా కావాలి కాబట్టి తన బిజినెస్లు సక్రమంగా జరగాలంటే అధికార పార్టీయే కరెక్ట్ అన్న ఉద్దేశంలో మల్లారెడ్డి గారు ఉండబట్టే అలాంటి వ్యాఖ్యలు చేశారన్న చర్చ కూడా జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో ఏదైనా జరగచ్చు. మల్లారెడ్డి మీద ప్రస్తుతం కేసులు కూడా కొత్త కొత్త వస్తున్న విషయం మనకు తెలిసిందే. ఇటు ప్రభుత్వం మారిందో లేదో, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో లేదో, మల్లారెడ్డి గారి మీద భూ కబ్జా కేసు ఒక కొత్తది నమోదైన విషయం కూడా మనకు తెలిసిందే. ఆ భూ కబ్జా కేసు ఏంటి? గిరిజనులకు సంబంధించిన భూమిని 47 ఎకరాల 18 గుంటల భూమిని మల్లారెడ్డి గారు కబ్జా చేశారు. గిరిజనులు ఆందోళనలు పెద్ద ఎత్తున చెలరేగినటువంటి విషయం మనకు తెలిసిందే. పోలీసులు SC/ST atrocity case కూడా నమోదు చేసిన విషయం కూడా తెలిసిందే కదా. మల్లారెడ్డి గారు తర్వాత మీడియాతో మాట్లాడుతూ అది నేను కబ్జా చేసింది కాదు, ఎవరో మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తన మీద అక్కసుతో పెట్టినటువంటి కేసు, వాళ్ళే ఈ కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు బయటకు వచ్చిన తర్వాత ఇందులో ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉందనేది బయటకు వస్తుంది, నాకు మాత్రం ఎలాంటి సంబంధం లేదు అని చెప్పారు. కానీ భూ కబ్జాకు సంబంధించిన గతంలో ఆయన అధికార పార్టీలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు కొనసాగాయి. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏకంగా కేసు కూడా నమోదైంది. కాబట్టి ఇలాంటి ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆయన పార్టీ మారే అవకాశమే ఎక్కువ ఉండొచ్చు అన్న చర్చ అయితే జోరుగా సాగుతుంది. మరి ఇక్కడ ఇంకొక ప్రధానంగా చర్చించాల్సిన విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి సీట్లు. కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వచ్చాయి? 64 సీట్లు, ఒకటి సిపిఐ, మొత్తం 65 స్థానాలు. అంటే మెజార్టీకి చాలా కొద్ది మంది మాత్రమే కాంగ్రెస్ పార్టీకి బలం ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు మల్లారెడ్డి చేతిలో 2 సీట్లు ఉన్నట్టే. ఒకటి మల్లారెడ్డి మేడ్చల్, తర్వాత ఆయన అల్లుడు మల్కాజ్గిరి సీటు గెలిచిన విషయం కూడా మనకు తెలిసిందే. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఎంతమంది వచ్చినా ఇప్పుడు అంటే కావాల్సుకునే ఎవరైనా వస్తే ఆహ్వానించడమే ఉంటుంది. ఎందుకంటే 65 స్థానాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి ఇక ఇంట్రెస్ట్గా ఎవరైనా వచ్చి జాయిన్ అయితే కాదనరు అన్న ఒక వాదన కూడా కాంగ్రెస్ పార్టీలో బలంగా వినిపిస్తుంది. ఆ మాటతోనే, ఆ ధైర్యంతోనే మల్లారెడ్డి గారు రేవంత్ రెడ్డికి నా మద్దతు ఉంటుంది అని కూడా చెప్పారు. ఇటు కేసుల నుంచి తప్పించుకోవచ్చు, తన భూములకు సంబంధించి తన ఆస్తులకు సంబంధించి కాపాడుకోవచ్చు, ఇటు కాంగ్రెస్ పార్టీ కూడా నా అవసరం ఏదో కొంతమేర ఉంటుంది అన్న ఆలోచనతోనే మల్లారెడ్డి గారు ఇలాంటి వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తుంది. ఆ ధీమాతోనే ఆయన మాట్లాడినట్టుగా తెలుస్తుంది. చూద్దాం, ఇప్పుడు భవిష్యత్తు ఎప్పుడూ ఒకేలాగా ఉండదు కదా. అధికార పార్టీ నుంచి అధికార పార్టీలోకి ప్రతిపక్షం నుంచి ఎమ్మెల్యేలు వస్తూ ఉంటారు. గతంలో కూడా మనం చూసాం, బీఆర్ఎస్ పార్టీ 88 స్థానాలతో చాలా బలంగా ఉన్నప్పటికీ కూడా రాజకీయ పునరీకరణ అని చెప్పో లేదంటే గుణాత్మక మార్పు అని చెప్పో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఎలా ఆహ్వానించారో మనకు తెలిసిన విషయమే. ఇప్పుడు 65 స్థానాలు, 88 ఉన్నప్పుడే అధికార పార్టీ ఆ రకంగా చేసింది. ఇప్పుడు 65 స్థానాలు మాత్రమే ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఆహ్వానించదు? రేవంత్ రెడ్డి గారికి కూడా తన పదవిని కాపాడుకోవాలంటే 5 సంవత్సరాల పాటు సుపరిపాలన అందించే దాంట్లో ఆయన ప్రయత్నంలో ఉన్నారు కాబట్టి, ఆ రకంగా ముందుకు పోతున్నారు కాబట్టి తనను తాను బలపరుచుకునే విషయంలో ఆయన కూడా వెనుకాడరు. సో గతం గతహ ఎన్నో ఆరోపణలు చేసుకుంటాము, ఎన్నో విమర్శలు చేసుకుంటాం. కానీ ఫస్ట్ రాకరాక వచ్చినటువంటి పదవి ఒకటి, రాకరాక వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అయినా 2 పర్యాయాలు రాలేదు కదా, ఇప్పుడు మూడోసారి అధికారంలోకి వచ్చింది. కాబట్టి దీన్ని కాపాడుకునే దాంట్లో భాగంగా ఏ చిన్న అవకాశాన్ని వదులుకోరు అన్న చర్చ కూడా బలంగా జరుగుతుంది. సో మల్లారెడ్డి గారి విషయంలో మరొకసారి మనం ప్రస్తావిస్తే కనుక ఆయన తన పేకల దాకా వస్తే బీఆర్ఎస్ను ఇట్లా వదిలేసి అట్లా వెళ్ళిపోతారు అన్న చర్చ అయితే చాలా బలంగా జరుగుతుంది. చూద్దాం భవిష్యత్ ఏ విధంగా ఉంటుందనేది. Thank you very much.